సభా సరస్వతికి నమస్కారం. నా పేరు HAJARATHAIAH, మా ఊరు సింగరాయకొండ. అంశం తెలుగు భాష విశిష్టత. శీర్షిక చనుకుల చక్కెర కేళి. శ్రావ్యతలో మాధుర్యమై, సరళగీతిలో పాకమై అమృతధారలను కురిపిస్తుంది అజరామర భాషయే. ఉచ్చారణలో లాలిత్యమై, అష్టావధానంలో మధురమై కస్తూరి పరిమళాలను వెదజల్లుతుంది చక్కని పలుకుబడుల భాషయే. సంస్కృత పదాల సారల్యమై, బహుభాషల తాళపత్ర నిధి అయి తెలుగు జిహ్వపై నాట్యమాడుతుంది చనుకుల చక్కెర కేళి అయి. ఛందోబద్ధ శబ్ద గంభీర్యమై, పర్యాయ పదాల పదబంధ గుంపనమై తెలుగు ఊటలను జంట కడుతోంది తేట తెలుగు నుడికారమై. సహజ పద చిత్ర కవిత్వమై, యతిప్రాసల జీవకర్లై సాహితీ కుసుమాలను పూయిస్తుంది వెలుగు జిలుగుల భాషయై. తెలుగు రాత ఆణిముత్యమై, జానపద సంగీతం కీర్తనలై శ్రోతలను ఉర్రూతలూగిస్తుంది ఆమని పూల వలపు అయి. Thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి సాహితీ సేవా సంస్థకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ధన్యవాదాలు సార్. హేమంత్ సింగ్ గారు.